రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ డిఏ రెండు శాతం పెంపును ప్రకటించింది. దీంతో ఇప్పటివరకు యాభై మూడు శాతంగా ఉన్న డిఏ యాభై ఐదు శాతానికి పెంచినట్లు అధికారికంగా ప్రకటించారు. దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్న నలభై ఎనిమిది లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లకు నేరుగా లాభం చేకూరనుంది. ప్రతి సంవత్సరం జనవరి మరియు జూలై నెలలో కేంద్రం రెండుసార్లు డిఏలను ప్రకటిస్తుంది. ఇదే ప్రక్రియలో జనవరి రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి డిఏను ఇప్పుడు పెంచారు. ఈ పెంపుతో ఉద్యోగుల మాసిక వేతనాల్లో కొంత పెరుగుదల కనిపించింది. ఇది పెన్షనర్లకు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే పెన్షనర్లు కూడా డిఏ ఆధారంగా సవరించబడతాయి. ఇక ఇదే సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిఏల విషయంలో చాలా వెనుకబడి ఉంది. ప్రస్తుతం జూలై రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి డిఏ కూడా పూర్తి చేయకపోవడం గమనార్హం. జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ ఇంకా పూర్తి కాలేదు. అలాగే జనవరి రెండు వేల ఇరవై మూడు, జూలై రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈ డిఏలన్నీ పెండింగ్లో ఉన్నాయండి. అంటే మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ప్రస్తుతం తెలంగాణ ఉద్యోగులకు ముప్పై మూడు పాయింట్ అరవై ఏడు శాతం డిఏ వర్తిస్తుంది. అయితే కేంద్రానికి సమానంగా రావాలంటే నలభై ఒకటి పాయింట్ ఎనభై ఆరు శాతం రావాలి. అంటే కేంద్ర ఉద్యోగుల స్థాయికి చేరాలంటే కనీసం మరో ఎనిమిది పాయింట్ పంతొమ్మిది శాతం డిఏ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇక మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే పీఆర్సీ, పే రివిజన్ కమిషన్. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కొత్త పీఆర్సీ కోసం ఎదురు చూస్తున్నారు. పీఆర్సీ కానీ పెండింగ్ డిఏలు కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టమైన సమాచారం ఇవ్వలేదు. ఇకపోతే పీఆర్సీ ఇచ్చిన తర్వాత కూడా మూడు డిఏలు ఇంకా పెండింగ్లోనే ఉంటాయి. ఇక కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటూ ప్రతి ఆరు నెలలకు డిఏ పెంపు చేస్తూ ఉద్యోగులకు, పెన్షన్లకు ఊరట కలిగిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇదే విషయంలో జాప్యం చేస్తూ ఉద్యోగుల్లో నిరాశ, అసంతృప్తిని పెంచుతోంది. డిఏల విషయంలో సమకాలీన విధానం లేకుండా తెలంగాణ ఉద్యోగులు కేంద్ర ఉద్యోగులతో పోలిస్తే వెనుకబడే ప్రమాదం ఉంది. పీఆర్సీ, పెండింగ్ డిఏల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఉద్యోగులు కోరుతున్నారు.